మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని పలు వీధుల్లో అభివృద్ధి పనుల పరిశీలనలో భాగంగా మునుగోడు బస్ స్టేషన్ సందర్శించారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అప్పుడే చౌటుప్పల్ నుండి మునుగోడు వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు మునుగోడు బస్ స్టాండ్కి రావడంతో ఆర్టీసీ బస్సు ఎక్కి మహిళలను పలకరించారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఎలా ఉందని కాసేపు ముచ్చటించారు. ప్రతిరోజు ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారని డ్రైవర్ని అడిగి తెలుసుకున్నారు. అయితే ఉచిత ప్రయాణం చేసే వాళ్లము దర్జాగా కూర్చుంటున్నామని, టికెట్ తీసుకున్న వాళ్లకు బస్సులో సీటు దొరకడం లేదని ఒక మహిళ చెప్పిన మాటతో బస్సులో ఒక్కసారిగా అందరూ నవ్వారు.
ఇప్పుడు ఏడికెళ్ళి వస్తున్నావు?
నేను ఇక్కడ మా బిడ్డనిచ్చినాము, పుట్టపాక నుంచి. మాకు యాదగిరిగుట్ట నాకు 25 కిలోమీటర్లు ఉంటుంది.
ఏమైంది మరి? ఏడా ఏడా? కొంపెల్లి. ఎన్ని రోజులే?
5 రోజులు సార్.
ఎక్కడ ఎవరు చూపిస్తున్నావు మరి?
దవాఖానా, ఈ దవాఖాన.
మీ అమ్మనా? అమ్మ మామూలుగా దెబ్బ తాకలే కదా, బాగానే తాకినాయి కదా దెబ్బలు. ఏమంటుంది డాక్టరు?
ఏమన్నా సార్, ఇలా
ఈ సంరక్ష అనే హాస్పిటల్ ఎవరిది బాగా? ఓకే, పోయినా. ఫ్రీ బస్ అనేది లేడీస్ సపరేట్.
సమస్యలు చెప్పాలని సార్.
బస్ ట్రిప్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? రాత్రి పూట
నాది 7 గంటలకు స్టార్ట్ అవుతుంది.
నేను నల్గొండనా?
నైట్
రాత్రి 9 గంటలకు. నువ్వేనా డ్రైవర్ అప్పటిదాకా? నైట్ మన నైట్ ఏమి ఉండదు ఇక.
నైట్ ఏముంది,
నువ్వు పర్మనెంట్ డ్రైవర్ ఈ రూట్కి? ఇక
డే బై డే వస్తుంది.
ఇంకో రోజు ఇంకో డ్రైవర్ వస్తా. ఎంతమంది మహిళలు? ఎంతమంది వస్తారు?
170 మంది ఎక్కుతారు, 190 మంది ఎక్కుతారు.
జెంట్స్?
జెంట్స్ తక్కువ ఎక్కుతారు. మీడియం పడి కొంచెం రావట్లేదు సార్. సిగ్గుపడతారు కదా ఎక్కువ ఈ మహిళల మధ్యన జెంట్స్ రావాలంటే కొద్దిగా ఎటువంటి తక్కువే వస్తారు.
ఇదంతా మన గవర్నమెంట్ మహిళల రాజ్యం ఇది.
ఎవరు ఎడిపోతున్నావు? ఫ్రీనా?
ఫ్రీగా ఎక్కితే ఫ్రీ బస్ అని పెడుతుండ్రు. ఫ్రీ బస్ అని ఒకరి మీద ఒకరు తొక్కుకొని తొక్కుకొని
పైసలు ఇస్తావా? సీట్ ఇప్పిస్తా.
అటు పోరా.
నీకు
ఫ్రీ బస్ అంటే ఇట్లా అవుతుంది.
ఎంతసేపు పడుతుంది ఈ నుంచి నల్గొండకు?
45 మినిట్స్.
ఈ నుంచి నల్గొండకా? వీళ్ళు నిలబడ్డ వాళ్ళందరూ ఫ్రీ బస్ అన్నట్టే కదా ఇక.
ఫ్రీ బస్ అయితే అన్నట్టు.
అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా?
ఇంత ఒత్తిడి లేదు, ఇంత ఒత్తిడి లేదు సార్.
లేడీస్కి సీట్ ఇవ్వాలి. లేడీస్కి మంచిగా ఉన్నాం, యంగ్స్టర్స్ మొత్తం లేడీసే ఉంది కదా. ఇగో ఇటువంటి యంగ్స్టర్స్ లేడీస్కి సీట్ ఇవ్వాలి. నిలబడి నిలబడి నిలబడి.
వాళ్ళు కిరాయి పెడుతున్నారు, వాళ్ళు నిలబడతారు సార్.
టికెట్ తీసుకున్నావా?
డబ్బులు పెడతాము, లేడీస్ ఏమో ఉచిత బస్సు పైసలు ఇవ్వవా?
ఆ?
కిరాయి పెడుతురు కదా
బాగా మీరు
డబ్బులు మేము కిరాయి పెడుతుంటివి లెక్క కాలు నిలబడాలి. అది కరెక్ట్ కాదు సారు.
కాదు కానీ అట్లనే కూర్చుంటారు సారు.
అసలు అట్లా నిలబడాలి, అది కిరాయి పెడుతుర్రా.
మేము డబ్బులు పెడుతుంటివి. కూర్చోవాలంటున్నారు.
ఆసానికి అయితే మేమే నిలబడాలి, తిరుపతి మేము నిలబడాలి.
ఫ్రీ బస్సులు మీరు నిలబడాలా?
అవును, అంతేనా సార్? చెప్పు, మీరే చెప్పు, కరెక్టా కాదా?
మీరు చెప్పాలి మరి. నేను అన్నాను అనుకో, మళ్ళీ బదనాం చేస్తా.
మేమే నిలబడాలి, వాళ్ళే కూర్చోవాలి. డబ్బులు ఇచ్చి కిరాయి కడుతున్నారు కదా, కూర్చోవాలి, వాళ్ళకే సీటు కావాలి.
ఇప్పుడు మీకు ఫ్రీ టికెటా?
మాకు ఫ్రీ.
టికెట్ మాకు.
తిన్నా
అవును సార్.
చాలా సంతోషంగా ఉందా లేదా మరి?
ఏం సంతోషం సార్, జాబ్ చేసే వాళ్ళకి రోజు కూలి మేము ఏం పోతున్నాం మాకు మాకేం కొంపల్లి.
అందరికి నడుస్తలేదు కదా సార్.
కొంపల్లి నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత ముందు?
ఎప్పుడు 20 రూపాయలు మునుగోడు, నల్గొండకు 40 రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని సార్?
అవునమ్మా, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
ఏం పని లేదు మాకు. నల్గొండ పోతే పిల్లగాని దెబ్బ తాకిందని పోతున్నాం, మాకు ఏం పని.